రాష్ట్రంలోని మైనార్టీ మతస్థుల హక్కులను పరిరక్షించేందుకు దశాబ్దాలుగా ఏపీ మైనార్టీస్ కమిషన్ పనిచేస్తోందని కమిషన్ వైస్ చైర్మన్ జాషువా అన్నారు. ఈ మేరకు ఆయన కరచాలనం కార్యక్రమంలో పాల్గొన్నారు. పూర్తి ఇంటర్వ్యూను వచ్చే శని ఆదివారాల్లో వీక్షించవచ్చు.
జాషువా గారు, అదే బీసీసీఎస్సీ విషయంలో మీరు 1950 యాక్ట్ గురించి చెప్తున్నారు. దాన్ని మార్చాలంటే అది పార్లమెంట్ స్థాయినే అంటున్నారు కదా.
అవును.
ఇంకా ఏమన్నా దానికి ప్రత్యామ్నాయం బీసీసీ వాళ్ళకి ఉపయోగపడేది ఏమన్నా ఉందా ఇంకా?
Well, Yeah, alternative state governments చేయొచ్చండి.
alternate?
ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఫర్ ఎగ్జాంపుల్ బీసీసీలకి 1% రిజర్వేషన్ ఉంది, ఆ 1 గిన 3% చేయగలిగితే ఎంతో కొంత వెసులుబాటు ఉంటుంది.
అవును.
అంటే ఆ 1950 ప్రెసిడెన్షియల్ యాక్ట్ పోయే వరకు, లేకపోతే ఏదన్నా ఫ్యూచర్లో పార్లమెంట్స్ దాన్ని అమెండ్మెంట్ చేయడమో, లేకపోతే దాన్ని విత్డ్రా చేసుకోవడమో, లేకపోతే ఫ్యూచర్లో రాబోయే రాష్ట్రపతులు ఎవరన్నా దాన్ని విత్డ్రా చేసుకునే క్రమం కానీ, అది జరిగేంత వరకు మాత్రం అదే చట్టము, 1950 ప్రెసిడెన్షియల్ యాక్టే చట్టము. కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్న వెసులుబాటు ఏంటంటే, ఇప్పుడు 1% ఉన్నటువంటి బీసీసీ రిజర్వేషన్ని 3% చేయగలిగితే ఏదన్నా గవర్నమెంట్స్కి వెసులుబాటు ఉంటే అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
అవును, కరెక్టే. ఇప్పుడు 3% వీళ్ళకి ఇవ్వాలంటే ఇంకెవరి దాంట్లో తగ్గించాలిగా,
అంటే ఇప్పుడు నాకున్న నాలెడ్జ్ ప్రకారం తమిళనాడు 65 దాకా చేసిందండి రిజర్వేషను, 50% క్రాస్ చేసి చేస్తున్నారు.
అప్పుడు వాళ్ళ దాంట్లో గొడవ పడుతుంది. ఇప్పుడు తెలంగాణ చూస్తున్నట్టు
సో అదేదన్నా వెసులుబాటు ఉంటే రాష్ట్ర ప్రభుత్వాలకి అలా చేయగలిగితే, పెంచగలిగితే ఎంతో కొంత బెనిఫిట్ పొందుతుంది.
పర్సంటేజ్ పెంచితే
ఎందుకంటే నేను కొన్ని రీసెంట్గా కూడా చూశానండి, ఒక 100 ఉద్యోగాలు ఉన్నాయనుకోండి, 100 కాకుండా 99 ఉన్నాయనుకోండి, బీసీసీలకు రిప్రజెంటేషన్ ఉండదు.
ఉండదు.
సో అది 100 క్రాస్ అయితేనే ఒకటి వస్తుంది.
అదే నేను ఇందాక కూడా అన్నాను, అసలు ఈ చిన్న విషయం చాలామంది తెలియదు.
అవును
చాలామంది అఫీషియల్స్కి కానీ, ఏదో మీరు క్రిస్టియన్ అంటున్నారు కాబట్టి మీకు ఐడియా ఉండి ఉంటుంది, మీ ప్లేస్లో ఇంకొక ఆయన ఉంటే పెద్ద తెలియకపోవచ్చు, ఈ నాలెడ్జ్ లేకపోతే.
అవును అవును అవును.
సార్, మీరు సూచించే మార్గం ఏమైనా ఉందా ఇంకా? మీ స్టేట్ గవర్నమెంట్ అన్నారు, ఓకే. నేను అనేది ఏ విషయంలో అంటే, తహసీల్దారులు సంతకం పెట్టే విషయంలో ఇబ్బంది పడతాం,
వెల్, అది గవర్నమెంట్ నుంచి ఒక సర్టన్ సర్క్యులర్ రావాలండి. బోత్ బీసీసీలు కూడా సఫర్ అవుతున్నారు, బీసీసీలు కూడా సఫర్ అవుతున్నారు.
బీసీసీ కూడా సఫర్.
ఎందుకంటే బీసీసీ సర్టిఫికెట్ అడిగితే మీ ఫాదర్ది బీసీసీ తీసుకురమ్మనో, లేకపోతే మీ ఫ్యామిలీలో ఎవరన్నా బీసీసీ సర్టిఫికేట్ తెమ్మనో అని చెప్తారు. కానీ రాజ్యాంగం ప్రకారము 18 ఇయర్స్ దాటిన ప్రతి వ్యక్తి, 18 సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తి కూడా తన సొంత మతాన్ని, తన సొంత ఫెయిత్ని ఫాలో అయ్యే రైట్ ఉంటుంది 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క వ్యక్తికి.
మంచి పాయింట్ చెప్పారు మీరు.
సో తహసీల్దారులకి కానీ రెవెన్యూ అధికారులకు కానీ 18 సంవత్సరాల వ్యక్తి ఎవరైనా వచ్చి నేను పలాని బుద్ధిజాన్ని ఫాలో అవుతున్నాను, క్రిస్టియానిటీని ఫాలో అవుతున్నాను, any religion, it doesn't matter,
okay,
అతను వచ్చి సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చి అఫిడవిట్ సబ్మిట్ చేసినప్పుడు అతనికి ఆ రిలీజన్ బేస్డ్ సర్టిఫికేట్ ఇవ్వడం అనేది న్యాయం, అది రాజ్యాంగబద్ధం కూడా.
మీ ఫాదర్ తీసుకురా అంటాం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు. సో దానికి సంబంధించి ప్రభుత్వాలు గిన రాబోయే రోజుల్లో ఒక సర్టన్ సర్క్యులర్స్ గిన జారీ చేయగలిగితే తహసీల్దార్లకు కూడా ఈజీగా ఉంటుంది, రెవెన్యూ అధికారులకు కూడా ఈజీగా ఉంటుంది. రెండోది, క్రిస్టియన్ పేరు పెట్టుకొని ఎస్సీలు కూడా ఉంటారండి.
అవును.
కానీ పేరు పెట్టుకున్నంత మాత్రాన అతను క్రిస్టియన్ అని చెప్పలేము, పేరు లేనంత మాత్రాన అతను క్రిస్టియన్ కాదని కూడా చెప్పలేము. సో నాకు పేరు నచ్చింది, నేను మైకిల్ అని పెట్టుకున్నాను అనుకో ఎగ్జాంపుల్, నేను మైకిల్ అన్నంత మాత్రం నేను క్రిస్టియన్ అని, బీసీసీ క్రిస్టియన్ లేకపోతే ఓసీ క్రిస్టియన్ అని ఏం లేదు. మైకిల్ ఎస్సీలో ఉండొచ్చు, లేకపోతే ఓసీలో ఉండొచ్చు, లేకపోతే బీసీ అదర్ కమ్యూనిటీస్లో కూడా ఉండొచ్చు, ఎస్టీలో కూడా ఉండొచ్చు. బట్ పేరుని బేస్ చేసుకొని ఒక వ్యక్తి యొక్క రిలీజన్ మనం డిసైడ్ చేయలేము. ఎవరికి నచ్చిన పేరు అంటే ఈ పలానా పేరు పెట్టుకోకూడదు అనేది మనకు రాజ్యాంగం లెక్కలేదు కదా. సో అది కూడా రెవెన్యూ అధికారులు ఒకసారి జాగ్రత్తగా పరిశీలించి వాళ్ళు సర్టిఫికేట్స్ ఇష్యూ చేసేటప్పుడు చట్టబద్ధంగా చేస్తున్నామా లేదనేది చూసుకోవాలి.